మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
విజయ్ దేవరకొండ తన ప్రత్యేక శైలి, బోల్డ్ పర్సనాలిటీతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. సినిమాలతో పాటు వ్యక్తిగత జీవితం, వ్యాపారం, క్రీడలతోనూ వార్తల్లో నిలుస్తుంటాడు. ఆయన అవార్డు వేలం నుండి రష్మికతో నిశ్చితార్థం, రౌడీ వేర్ బ్రాండ్ వరకు ఆసక్తికర విషయాలు ఇక్కడ తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తన ప్రత్యేకమైన శైలి, బోల్డ్గా మాట్లాడే వ్యక్తిత్వంతో విజయ్ దేవరకొండ అభిమానుల గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. సినిమాలు మాత్రమే కాకుండా వ్యక్తిగత జీవితం, వ్యాపార రంగం, క్రీడలతో కూడిన అనుబంధం కారణంగా తరచూ వార్తల్లో నిలుస్తుంటాడు. విజయ్ దేవరకొండ గురించి ఆరు ఆసక్తికరమైన విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. అర్జున్ రెడ్డి సినిమాలో తన అద్భుతమైన నటనకుగాను విజయ్ దేవరకొండ తన మొదటి ఫిలింఫేర్ బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్నాడు. అయితే ఆ అవార్డును తన దగ్గర ఉంచుకోకుండా దాన్ని వేలం వేసి ఇరవై ఐదు లక్ష రూపాయలు సేకరించాడు. ఆ మొత్తాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళంగా అందజేశాడు. అభినయం మాత్రమే కాకుండా గానంలో కూడా తన ప్రతిభను చూపించాడు విజయ్ దేవరకొండ. గీతగోవిందం సినిమాలోని 'వాట్ the life' అనే పాటకు స్వయంగా గాత్రం అందించి అభిమానులను ఆశ్చర్యపరిచాడు. ఈ పాట యువతలో విపరీతమైన ఆదరణ పొందింది. సినిమాలతో పాటు క్రీడల రంగంలో కూడా అడుగుపెట్టాడు విజయ్ దేవరకొండ. ఉత్సాహభరితమైన వాలీబాల్ జట్టు హైదరాబాద్ బ్లాక్ హాక్స్లో సహా యజమానిగా వ్యవహరిస్తున్నాడు. దీనితో విజయ్ దేవరకొండ సినిమా రంగంలో మాత్రమే కాకుండా క్రీడారంగం పట్ల కూడా తన అభిమానాన్ని, ఆసక్తిని కనబరిచాడు. తన కెరీర్లో గీతగోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాల్లో నటించిన రష్మిక మందన్నతో విజయ్ దేవరకొండ పేరు తరచూ లింక్ అవుతోంది. వారి మధ్య ఉన్న అనుబంధం గురించి అభిమానులు, మీడియా అనేక ఊహాగానాలు చేస్తున్నప్పటికీ ఈ ఇద్దరూ ఇప్పటివరకు అధికారికంగా ఏమీ వెల్లడించలేదు. దీంతో ఈ అంశం ఎప్పుడూ హాట్ టాపిక్గానే కొనసాగుతోంది. తమపై వస్తున్న వార్తలని నిజం చేస్తూ శుక్రవారం రోజు విజయ్ దేవరకొండ, రష్మిక నిశ్చితార్థం చేసుకున్నారు. త్వరలో వీరిద్దరి పెళ్లి ఉండబోతోంది. రెండువేల ఇరవై రెండులో విజయ్ దేవరకొండ బాలీవుడ్లో లైకర్ సినిమాతో అడుగుపెట్టాడు. ఈ సినిమా ప్రమోషన్ల కోసం దేశవ్యాప్తంగా పర్యటించినప్పుడు ఆయన చెప్పులు వేసుకుని వెళ్లడం చర్చనీయాంశమైంది. తన ప్రత్యేకమైన స్టైల్, ధైర్యమైన లుక్తో బాలీవుడ్ ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించాడు. విజయ్ దేవరకొండ తన అభిమానులను ఉత్సాహపరిచే మరో ప్రాజెక్ట్తో ముందుకు వచ్చాడు. ఆయన ప్రారంభించిన ఫ్యాషన్ బ్రాండ్ రౌడీ వేర్ యువతలో విశేష ఆదరణ పొందింది. తన ప్రత్యేకమైన వ్యక్తిత్వం, ఫ్యాషన్పై ఉన్న ఆసక్తి కారణంగా ఈ బ్రాండ్ మార్కెట్లో మంచి స్థానం సంపాదించింది. విజయ్ దేవరకొండ కేవలం నటుడుగానే కాకుండా గాయకుడిగా, వ్యాపారవేత్తగా, క్రీడాభిమానిగా తన బహుముఖ ప్రజ్ఞను చాటుకున్నాడు. ఆయన బోల్డ్ నిర్ణయాలు, ప్రత్యేక శైలి అభిమానులను ఎల్లప్పుడూ ఆకట్టుకుంటున్నాయి.